రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ప్రారంభమైంది. అయితే మొదట హమాసే ఇజ్రాయెల్ మీద దాడులు చేసి సైనికులు ఇంచుమించు ఒక మూడు వందల అరవై మంది, అలాగే పౌరులు ఒక ఎనిమిది వందల నలభై మంది వరకు చనిపోయారు. మొత్తం పన్నెండు వందల మంది వరకు చనిపోయారు. రెండు వందల యాభై మందిని బందీలుగా బంధించినటువంటి పరిస్థితి హమాస్ది. దాంతో ప్రతీకార చర్యలు చేపట్టినటువంటి ఇజ్రాయెల్ ఇప్పుడు దాన్ని ఒక సువర్ణ అవకాశంగా మలుచుకుంటుంది. ఇప్పుడు పూర్తిగా గాజాలో ఉన్నటువంటి ఇరవై లక్షల మందికి కూడా ఆహార పంపిణీ జరగకుండా ప్రణాళికలు రచించింది. రెడ్ క్రాస్ కావచ్చు, రెడ్ క్రాస్ సహాయం చేస్తానన్నా సరే ఏదో తాత్కాలికంగా ఒక పది పదిహేను శాతం మాత్రమే ఆహారాన్ని పంపించే విధంగా ఆ చర్యలు తీసుకుంటుంది ఇజ్రాయెల్. ఏ విధంగా కూడా చిన్నపిల్లల, పెద్దవారా, ముసలివారా, ఎవరిని ఎవరైనా ఎవరి పేరు చెప్పినా సరే ఎక్కడ రాజీ పడడం లేదు. అలాగే దయా జాలి కూడా చూపించడం లేదు. ఎందుకంటే ఆ దయా జాలి చూపిస్తే వాళ్ళ పరిస్థితి భవిష్యత్తులో ఎలా ఉంటుందో వారికి తెలుసు. ఎందుకంటే గత స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చిన ఇజ్రాయెల్కి అంతకుముందు నుంచే ఈ యొక్క ప్రదేశం మీద చాలా వరకు వీళ్ళకి ఘర్షణలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు గత అరవై డెబ్బై సంవత్సరాలుగా అయితే ఘర్షణలు ఎక్కువయ్యాయి. పైగా ఇప్పుడు హమాస్ ఇజ్రాయెల్పై అలాగే మిగతా చుట్టుపక్కల ఉన్నటువంటి ఇస్లామిక్ దేశాలు కూడా ఇజ్రాయెల్పై విరుచుకు పడుతున్నాయి. దాంతో ఇప్పుడు పూర్తిగా గాజాని స్వాధీనం చేసుకోవడానికి, అంటే ఒకప్పుడు హమాస్ని ఏదైనా సరే అంతం చేయడానికి జరిగినటువంటి ఈ కొనసాగుతున్నటువంటి యుద్ధం ఇప్పుడు గాజాని స్వాధీనం చేసుకోవడానికి అన్ని ప్రణాళికలు కూడా రచించడం జరిగింది. ఇప్పటికే చాలా వరకు గాజాలోనైతే కొంతమంది ఖాళీ చేసి వెళ్ళిపోయారు, మరికొంతమంది ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఎటు వెళ్ళలేని, వెళ్ళలేక డబ్బులు లేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు మాత్రం గాజాలో అలా ఉండిపోతున్నారు. వాళ్ళకి ఎటువంటి పిండి దొరికినా, రొట్టె దొరికినా దానికోసం అయితే ఎగబడుతున్నారు. ఇంతమంది ఇంత నరకం అనుభవిస్తున్న ఇజ్రాయెల్ ఎందుకు వాళ్ళ మీద ఎటువంటి ఇది చూపించట్లేదు అంటే కేవలం గాజా స్ట్రిప్ని పూర్తిగా స్వాధీనం చేసుకోవడానికి. మరో ఐదు నెలల్లో పూర్తిగా స్వాధీనం అయితే అయిపోతుందని ఇప్పుడు ఐడిఎఫ్ వర్గాలు అయితే భావిస్తున్నాయి. ఇప్పటికే నెతన్యాహు మీద సొంతంగా అంటే సొంత దేశంలోనే కొంతమంది వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. మొన్న ఈ మధ్య ఒక ఆరు వందల మంది రిటైర్డ్ ఆఫీసర్స్ కూడా ట్రంప్కి ఒక లేఖ రాశారు. సొంత నేతలు అంటే సొంత ఇజ్రాయెల్కి చెందినటువంటి వారు వీరందరూ కూడా నెతన్యాహుని ఆపండి, కంట్రోల్ చేయండి, యుద్ధం ముగిసేలా చూడండి అంటూ. కానీ ఇప్పుడు యుద్ధం ముగిస్తే గనక వచ్చే పరిణామాలు ఏంటో నెతన్యాహుకు తెలుసు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఇరవై లక్షల మందిని మిగతా పాలస్తీనా ప్రాంతంలోకి పంపించేసి ఈ గాజా స్ట్రిప్ని మాత్రం ఈ మూడు వందల ముప్పై ఆరు మూడు వందల యాభై చదరపు కిలోమీటర్ల భూభాగం ఉంటుంది. ఈ భూభాగంలో ఇరవై లక్షల మంది వరకు ఉన్నారు కదా, వీళ్ళనైతే బయటికి పంపించేసి పూర్తిగా ఇప్పుడు గాజా స్ట్రిప్ని ఇజ్రాయెల్ అయితే స్వాధీనం చేసుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తుంది. మరో ఐదు నెలలు పూర్తిగా గాజా మా చేతికైతే వస్తుందని ఇజ్రాయెల్ అలాగే ఐడిఎఫ్ అందరూ కూడా ధృవీకరిస్తున్నారు.